Hi friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదైతే ఒక ప్యాలెస్ హౌస్. ఇది ప్యాలెస్ హౌస్ అంటారు దీంట్లో. దీంట్లో అయితే చాలా షూటింగ్స్ అయితే జరుగుతాయి ఫ్రెండ్స్. మూవీస్ అయితే చాలా జరుగుతాయి. సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. లోపల హౌస్ అయితే చాలా రిచ్గా ఉంటుంది. నేనైతే అవుట్లుక్ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నేను లోపల కూడా చూపిస్తాను. లోపల ఎలా ఉంటుందో చూసేద్దాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్, మనమైతే లోపలికైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. లోపలికి వెళ్ళి లోపల కూడా హౌస్ అంతా చూసేద్దాము. ఇదైతే ప్యాలెస్ హౌస్, పెద్ద హౌస్. లోపలైతే చాలా పెద్దగా విశాలంగా ఉంటుంది హౌస్. ఆ లోపల చాలా బాగా రిచ్గా ఉంటుంది ఫ్రెండ్స్ హౌస్. లోపలికైతే వెళ్దాము. లోపలికి వెళ్ళి లోపల అంతా హౌస్ అంతా ఎలా ఉందో చూసేద్దాం ఫ్రెండ్స్. లోపల అయితే చాలా రిచ్గా ఉంటుంది ఫ్రెండ్స్. హౌస్ అయితే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, షూటింగ్ హౌస్ ఇది. షూటింగ్ చేసుకోవడానికి అయితే చాలా అనువుగా ఉంటుంది హౌస్ ఇది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ హౌస్ ఇది. పైకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. పైకి వెళ్ళి ఫస్ట్ ఫ్లోర్ కూడా చూసేద్దాం. పైకి వెళ్దాము. పైకి వెళ్ళి మొత్తం పైన కూడా ఎలా ఉందో హౌస్ అంతా పైన కూడా చూసేద్దాం ఫ్రెండ్స్. పైన అయితే సోఫాలు ఉన్నాయి. సోఫాలు వేసి ఉన్నాయి రెడీగా. షూట్ చేయడానికి రెడీగా ఉంటుంది ఇక్కడ. సోఫాలు అయితే వేసి ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్.
హౌస్ అయితే చాలా పెద్ద హౌస్ ఫ్రెండ్స్. ఇది చాలా విశాలంగా ఉంటుంది హౌస్. అందుకే ఈ హౌస్ను ప్యాలెస్ హౌస్ అన్నారు. ప్యాలెస్ హౌస్ అంటే ప్యాలెస్ లాగానే ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. పెద్ద పెద్ద మూవీస్ అయితే చేస్తారు ఫ్రెండ్స్ ఈ హౌస్లో. చూశారుగా ఫ్రెండ్స్, హౌస్ ఎంత బాగుందో, సూపర్గా ఉన్నది హౌస్ అయితే. చాలా రిచ్గా ఉన్నది హౌస్, చాలా విశాలంగా చాలా బాగుంది ఫ్రెండ్స్ హౌస్ అయితే. సోఫాలు అయితే మళ్ళీ సోఫాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఎక్కడ చూసినా కూడా సోఫా సెట్లే ఉన్నాయి ఫ్రెండ్స్. ప్యాలెస్లో సోఫాలు ఎలాగుంటాయో చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి సోఫాలు అయితే ప్యాలెస్లో. ఒక బెడ్రూమ్ అయితే ఓపెన్ ఉంది. చాలా బెడ్రూమ్స్ ఉన్నాయి కానీ ఆ బెడ్రూమ్లు అన్నీ క్లోజ్ ఉన్నాయి. ఇది ఒక బెడ్రూమ్ ఓపెన్ ఉంది. ఇగో ఇది కూడా చూడండి ఫ్రెండ్స్, బెడ్రూమ్ ఎలా ఉందో, చాలా బాగుంది ఆ బెడ్రూమ్.
ఇదైతే డైనింగ్ హాల్. డైనింగ్ హాల్ చూడండి ఫ్రెండ్స్, బాగుంది. డైనింగ్ హాల్ అంటే చాలా పెద్ద డైనింగ్ హాల్, 10 మంది కూర్చునే అంత పెద్దగా ఉంది డైనింగ్ హాల్. ఇది మొత్తం 10 చైర్లు ఉన్నాయి ఫ్రెండ్స్. డైనింగ్ హాల్ అయితే చాలా పెద్దగా ఉంది, చాలా బాగా రెడీ చేసి పెట్టారు. డైనింగ్ హాల్ అయితే రిచ్గా ఉంది డైనింగ్ హాల్. అదైతే కిచెన్. ఇది కిచెన్ అంటే ఓపెన్ కిచెన్. ఓపెన్ కిచెన్ అంటే ఇట్లానే ఉంటుంది, హాల్లోనే ఉంటుంది. ఓపెన్ కిచెన్ ఓపెన్గా ఉంటుంది. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Rajesh cine vlogs channel అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మరో వీడియోతోనైతే మీ ముందుకైతే వస్తాను ఫ్రెండ్స్. Thank you.